Hello everyone, welcome to my channel YT Trade Learn, in which we are going to learn about trading.
So trading అనేది స్టార్ట్ చేయాలి అంటే ఫస్ట్ మనం ఒక డెమో అకౌంట్తో స్టార్ట్ చేసి దాంతో నేర్చుకోవాలి. సో ట్రేడింగ్ నేర్చుకోవాలంటే ఫస్ట్ మనం ఒక యాప్ క్రియేట్ చేసుకోవాలి. యాప్ పేరు ఏంటంటే front page. Front page app install చేసుకోవాలి ఫస్ట్. ఈ యాప్ ఏంటంటే ఈ యాప్లో ఫస్ట్ మనకు ఒక 10 lakhs free money ఇస్తారు. Free money means like paper money, original money అనేది ఉండదు ఇలా, ఓన్లీ ఫేక్ మనీ ఉంటుంది. త్రూ which మనం ట్రేడింగ్ అనేది నేర్చుకోవచ్చు. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం దీన్ని మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి సైన్అప్ కావాలి. ఓటీపీ వస్తుంది రిజిస్టర్ మొబైల్ నెంబర్కి. సో ఓటీపీతో లాగిన్ అయ్యి, నాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది దీంట్లో, మీరు అకౌంట్ క్రియేట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. లాగిన్ అయిన తర్వాత ఇట్లా ఓపెన్ అవుతుంది ఇంటర్ఫేస్. ఇక్కడ క్లబ్స్ ఉంటాయి, అందరూ ఇక్కడ పోస్ట్ చేయొచ్చు మీ నాలెడ్జ్ని. విష్ లిస్ట్ ఉంటుంది, అంటే మనం ఎవరో ఏమేమి మన విష్ లిస్ట్ లైక్ స్టాక్స్ ఏమైనా ట్రేడ్స్ ఏమైనా విష్ లిస్ట్లో పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ ట్రేడ్ ల్యాబ్స్ అని ఉంటుంది. ఇక్కడ మనకి అమౌంట్ అనేది చూపిస్తుంది. ఇది అనేది ఫ్రీ అమౌంట్ త్రూ which మనం ట్రేడ్స్ అనేది బై చేయొచ్చు. ఇక్కడ ప్లస్ కింద ప్లస్ మీద సెలెక్ట్ చేసి మన
ఇక్కడ సెర్చ్ బార్లో ట్రేడ్ ఏంటిదో సెర్చ్ చేసి దాన్ని మనం బై చేయొచ్చు.
లైక్ నిఫ్టీ 25,000 CE.
Intraday అంటే ఈరోజు కొని ఈరోజే అమ్మడం. Auto cut off at 3:20 PM today అని అర్థం ఏంటిదంటే ఈరోజు కొని ఈరోజు 3:20 PMకి ఆటోమేటిక్గా సెల్ అయిపోతుంది అని అర్థం. టుమారో అంటే ఏంటిదంటే by Monday 15th September 2025 అంటే 15th September ఆటోమేటిక్గా సెల్ అయిపోతుంది మీరు అమ్మినా అమ్మకపోయినా. ఎక్స్పైరీ అంటే ఏంటిదంటే trade close at expiry Tuesday 16th September 2025 అంటే అర్థం ఏంటిదంటే 16th September రోజు 3:20 PMకి మార్కెట్ అనేది 3:30 PMకి క్లోజ్ అవుతుంది. అంటే మనం ట్రేడ్ అనేది 3:30 PM వరకు చేయొచ్చు. కానీ ఈ ఫ్రంట్ పేజ్ అనే పేపర్ ట్రేడింగ్ యాప్లో బై డిఫాల్ట్గా 3:20 PMకి 16th September 2025 3:20 PMకి ఆటోమేటిక్గా ఎక్స్పైరీ ఆటోమేటిక్గా సెల్ అయిపోతుంది మీరు అమ్మినా అమ్మకపోయినా. దాని అర్థం ఏ ఎక్స్పైరీ అని అర్థం. ఇంట్రాడే అంటే ఈరోజే సెల్ అయిపోతుంది. టుమారో అంటే 15th September రోజు సెల్ అయిపోతుంది.
ఎక్స్పైరీ అంటే 16th September రోజు 3:20 PMకి ఆటోమేటిక్గా సెల్ అయిపోతుంది ఎక్స్పైరీ డేట్ రోజు.
ఎక్స్పైరీ చూస్ చేస్తున్నాను. బై అనేది సెలెక్ట్ చేసి ఎంట్రీ ప్రైస్ ఇప్పుడు ఎంత ఉంది, 134.6 రూపీస్ ఉంది. సో నేను 132 పెడుతున్నాను, చూద్దాం. సబ్మిట్. ఎప్పుడైతే 132కి ఆ ట్రేడ్ ప్రైస్ పడుతుందో అప్పుడు మన ఎంట్రీ అనేది ఫిక్స్ అవుతుంది. సో మనం వెయిట్ చేద్దాం. ఇది క్లిక్ చేస్తే మనకి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు నిఫ్టీ 16th September 25 అంటే దాని అర్థం ఏంటి అంటే 16th September రోజు అది ఎక్స్పైర్ అవుతుంది అని అర్థం. 25 అంటే year, date, month and year. అది 25,000 CE అంటే ఏంటిదంటే 25,000 అనేది నిఫ్టీ వాల్యూ, నిఫ్టీ ఎంతలో ట్రేడ్ అవుతుందని అర్థం. సిఈ అంటే అర్థం ఏంటిదంటే 25,000 కన్నా పైకి వెళ్తుంది ఈ డేట్ లోపల అని అర్థం. అంటే 16th September 2025 వరకు నిఫ్టీ అనేది 25,000 కన్నా మీద వాల్యూ మీదనే ట్రేడ్ అవుతుంది అని అర్థం. ఈజీగా చెప్పాలంటే 16th September 2025 కన్నా, అంటే 16th September 2025 లోపు నిఫ్టీ అనేది 25,000 కన్నా ఎబోవ్ ఉంటుందని అర్థం సిఈ అంటే. ఇప్పుడు పిఈ అంటే ఏంటిదంటే పుట్, సిఈ అంటే కాల్, పిఈ అంటే పుట్. ఇప్పుడు పుట్ అంటే ఏంటిదంటే ఇప్పుడు 16th September 2025 PE తీసుకున్నాం అనుకో మనము ట్రేడ్, పుట్ అంటే దాని అర్థం ఏంటిదంటే 16th September 2025 వరకు 25,000 కన్నా తక్కువకి పడుతుంది అని అర్థం. ఓకే, ఈజీగా చెప్పాలంటే ఇప్పుడు నేను ఎంట్రీ ప్రైస్ అనేది మీరు చూసుకున్నట్టయితే 132కి కొనుక్కున్నాను. ఇప్పుడు ఎంట్రీ సెట్ అయిపోయింది, మనకు వచ్చేసింది ఎంట్రీ 132కి. ఇప్పుడు ప్రైస్ అనేది పడ్డది 130కి. సో మనం వెయిట్ చేయాలి. ఎట్లా వెయిట్ చేయాలంటే ఇప్పుడు మీరు చూసుకుంటే ఈ ట్రేడ్ని సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ చూపిస్తా చూడండి, instrument Nifty 16th September 2025 CE, status active, quantity అంటే 75 అనేది నిఫ్టీలో వన్ లాట్కి 75 షేర్స్ అనేది మనకి ఇస్తారు. సెన్సెక్స్లో వన్ లాట్కి 25, 20, అట్లుంటుంది. ఇప్పుడు దీంట్లో వన్ లాట్కి 75 అనేది ఉంటుంది. ఇప్పుడు మీరు any brokerage like Angel, Groww అట్లా చూసుకుంటే లాట్ వైజ్గా కొనుక్కోవాలి. బట్ ఈ యాప్లో ఏంటిదంటే అది ఇంకా అనేబుల్ కాలేదు. సో మనం షేర్స్ వైజ్గా కొనుక్కోవాలి. అంటే ఇక్కడ క్వాంటిటీ అనేది షేర్స్ వైజ్గా చూపిస్తుంది మనకి. ఎల్టీపీ అంటే ప్రజెంట్ వాల్యూ, ఇప్పుడున్న ప్రజెంట్. ఎంట్రీ ప్రైస్ అంటే మీకు అర్థమైందే, 132 అనేది ఎంట్రీ ప్రైస్. మనం 132కి కొనుక్కున్నాము, 128 నడుస్తుంది ఇప్పుడు దాని ప్రైస్. స్టాప్ లాస్ అనేది నేను ఏం సెట్ చేయలేదు, టార్గెట్ కూడా ఏం సెట్ చేయలేదు. అంటే వ్యాలిడిటీ ఎక్స్పైరీ అని చెప్పిన కదా మీకు స్టార్టింగ్లో. ఎక్స్పైరీ అంటే ఏంటిదంటే 16th September 2025 3:20 PM వరకు ఈ ట్రేడ్ అనేది రన్ అవుతుంది. మనం అమ్మకపోతే, అంటే మనం అమ్మకపోతే ఒకవేళ ఆటోమేటిక్గా ఈ టైంకి 16th September 2025 3:20 PMకి ఆటోమేటిక్గా సెల్ అయిపోతుంది అని అర్థం. మార్జిన్ యూజ్డ్ అంటే ఎంత అమౌంట్ మనం యూజ్ చేసాము ఈ ట్రేడ్ కొనుక్కోవడానికి. ఎస్టిమేటెడ్ ఛార్జెస్ అంటే ఇది పేపర్ ట్రేడింగ్ కాబట్టి దీంట్లో మనకు ఛార్జెస్ ఏం ఉండదు. ఇది ఫేక్ మనీ, మనకు ఛార్జెస్ ఏం చూపించదు. ఎంత ప్రాఫిట్ వచ్చినా మనకు ఛార్జెస్ ఏం చూపించదు. సో మీరు రియల్ బ్రోకరేజ్లు ఎప్పుడైతే ట్రేడ్ చేస్తారో అప్పుడు ఛార్జెస్ ఖచ్చితంగా పడుతుంది. For example in Angel One 28 rupees per trade charge పడుతుంది. 28.09 rupees something ఎంతో పడుతుంది ఛార్జ్. ఈ మాడిఫై అనేది క్లిక్ చేస్తే ఏమవుతుందంటే మాడిఫై ట్రేడ్ అంటే ఈ ట్రేడ్ని టార్గెట్ సెట్ చేసుకోవచ్చు మనం దీంతో. ఇప్పుడు 132 కొన్నా కదా, 142 అంటే 10, difference of 10, difference of 10 update target అనేది సెట్ అయిపోతుంది. ఒక అడ్వర్టైజ్ వస్తుంది, అడ్వర్టైజ్ని మనం ఇగ్నోర్ చేయాలి. Modify stop loss. Modify stop loss అంటే ఏంటిదంటే ఇప్పుడు ఏంజిల్ వన్ ఉంది యాప్, 25,000 CE కదా మనం కొనుక్కుంది, 25,000 CE. ఈ చార్ట్ ఓపెన్ చేసుకోవాలి. ఈ చార్ట్ ఓపెన్ చేసుకుంటే మనం కొన్నది ఎంతకి, 132కి మనం కొన్నాం. సో స్టాప్ లాస్ అంటే అర్థం ఏంటిదంటే, అంటే ఇప్పుడు గ్రాఫ్ అనేది పైకి వెళ్తుంది. సో ఇప్పుడు గ్రాఫ్ అనేది కిందికి వస్తే మీకు లాస్ కదా, చాలా కిందికి. ఇప్పుడు 125 వరకు వెళ్ళిపోయింది అనుకోండి చాలా లాస్. అలా 120కి వెళ్ళిపోయింది అనుకోండి చాలా లాస్. మీరు చూసుకోకపోతే చాలా కిందికి వెళ్ళిపోతుంది గ్రాఫ్.
సో అట్లాంటి ఎక్కువ లాసెస్ మనకి కాకుండా ఉండాలంటే స్టాప్ లాస్ ఖచ్చితంగా పెట్టుకోవాలి మనం. స్టాప్ లాస్ అనేది మస్ట్ అండ్ should. మీరు ట్రేడింగ్ నేర్చుకోవాలంటే ఫస్ట్ నేర్చుకోవాల్సిన topic stop loss. Call, put అవన్నీ మీరు ఎట్లయినా నేర్చుకుంటారు. కాల్ అంటే ఏంటిది, పుట్ అంటే ఏంటిది, బూలిష్ అంటే ఏంటిది, బేరిష్ అంటే ఏంటిది అనేది మీరు ఖచ్చితంగా నేర్చుకుంటారు ఆటోమేటిక్గా. సో మీరు ఫస్ట్ నేర్చుకోవాల్సింది stop loss. As of my knowledge, నేను చేసిన తప్పులలో ఎక్కువ చేసిన తప్పు అనేది స్టాప్ లాస్. స్టాప్ లాస్ పెట్టుకోకుండా నేను చాలా అమౌంట్ అనేది లాస్ అయ్యాను. చాలా అమౌంట్ అంటే అది చాలా పెద్ద అమౌంట్ ఏం కాదు, నాకు పెద్ద అమౌంటే. సో స్టాప్ లాస్ అనేది మస్ట్ అండ్ should అండి. మీరు ఖచ్చితంగా స్టాప్ లాస్ పెట్టుకోవాల్సిందే. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మనం 132కి కొనుక్కున్నాం కదా ట్రేడు, అంటే ఫ్రంట్ పేజ్లో, అంటే పేపర్ ట్రేడింగ్ యాప్లో. ఇప్పుడు 141 నడుస్తుంది. మనం ఎంత పెట్టాము స్టాప్, మనం స్టాప్లో టార్గెట్ ఎంత పెట్టినాము, 142 రూపీస్ 142 రూపీస్ టార్గెట్ పెట్టినాం. సో ఇప్పుడు ఎంత ట్రేడ్ అవుతుంది? ఓకే, 142కి ఆల్రెడీ టచ్ అయ్యి వచ్చింది. చూసుకున్నట్టయితే 148 రీచ్ అయ్యి, దీని హై ఈ రోజు హై 148, ఓపెనింగ్ అంటే 135కి ఓపెన్ అయింది. మనం 132కి కొన్నాము. లోయెస్ట్ 121 పోయింది. ప్రీవియస్లీ క్లోజ్ అంటే నిన్న క్లోజ్ అయిన వాల్యూ 19.55, 19.55 రూపీస్కి నిన్న క్లోజ్ అయింది. ఈరోజు ఓపెన్ అయిన వాల్యూ 135, ఈరోజు హై. ఇవన్నీ మీరు చూసుకోవాలి. Step by step, step by step each and every వీడియోలో మీరు నాలెడ్జ్ ఖచ్చితంగా గెయిన్ చేస్తారని నేను నమ్ముతున్నాను. ఇంపార్టెంట్ అంటే మీకు యూజ్ అయ్యే నాలెడ్జ్ మాత్రమే గెయిన్ చేసుకోండి, మీకు యూజ్ అవ్వని నాలెడ్జ్ ఇగ్నోర్ చేయండి. మీకు ట్రేడింగ్ రాంది ఒరిజినల్ మనీతో మాత్రం ట్రేడ్ చేయకండి. ఇది నా సజెషన్ అనుకోండి, నా ఏం అంటే నా వార్నింగ్ అనుకోండి, మీరు ఏమని అనుకోండి, బట్ రియల్ మనీతో మాత్రం ట్రేడ్ చేయకండి. Until and unless 100 trades అంటే ఈ ఫ్రంట్ పేజ్ యాప్లో మీరు 100 ట్రేడ్స్ చేస్తే ఇప్పుడు ఇక్కడ ఎన్ని ట్రేడ్స్ చేసినామనేది చూపిస్తుంది, పర్ఫార్మెన్సెస్ అని చూపిస్తుంది ఇలా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది సెల్ చేసినాం అనుకోండి, మనం ఎగ్జిట్ అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది సెల్ అయిపోయింది. ఇక్కడ 142 రూపీస్కి సెల్ అయింది, టార్గెట్ హిట్ అయిపోయింది. 142 అని టార్గెట్ అనేది హిట్ అయిపోయింది. సో ఇక్కడ సెల్ అయిపోతే ఇక్కడ పర్ఫార్మెన్సెస్లో మనకు ఫస్ట్ ట్రేడ్ చేసినట్టు చూపిస్తుంది హిస్టరీలో. పర్ఫార్మెన్సెస్ అంటే మన పర్ఫార్మెన్స్ అని అర్థం. మన పర్ఫార్మెన్స్ ఎట్లుందో మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ 100 ట్రేడ్స్లో మోర్ దెన్ 80% అంటే మోర్ దాన్ 80% ఆఫ్ ట్రేడ్స్ మీకు గ్రీన్ ఉంటే, అంటే మీ గ్రీన్ ఉంటే ఖచ్చితంగా గ్రీన్ ఉంటే అప్పుడు మీరు ట్రేడ్ చేయడం స్టార్ట్ చేయండి. అర్థమవుతుందా? ట్రేడ్ చేయడం స్టార్ట్ చేయడం అంటే మళ్ళీ లక్ష లక్షలు పెట్టేసి పొడగొట్టడం అది కాదండి ట్రేడింగ్ అంటే. ఇప్పుడు మీరు ఒక 10,000 పెడితే మీరు పెట్టుకోవాల్సిన టార్గెట్ 100 రూపీస్.
ఒకవేళ 1 lakh పెడితే 1000 రూపీస్. అంటే మీకు చూసుకున్నట్టయితే వాట్సాప్ ఛానల్స్లో, టెలిగ్రామ్ ఛానల్స్లో, యూట్యూబ్స్లో, అంటే యూట్యూబ్లో కాదు కానీ టెలిగ్రామ్ ఛానల్స్లో, ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో చాలామంది చెప్తుంటారు 30,000తో 3 lakhs సంపాదించిన, 100 రూపీస్తో 10 lakhs సంపాదించిన. అవన్నీ ఫేక్, చాలా మటుకు ఫేకే నడుస్తుంటుంది. ఎందుకంటే వాళ్ళు మీకు ఫస్ట్ ఫోన్ చేసి ఫ్రీ కాల్స్ ఇస్తారు, ఇవ్వరని కాదు, 5 ఫ్రీ కాల్స్ ఇస్తారు. దాంతో మీకు ఫస్ట్ డబ్బు రుచి చూపించి ఖచ్చితంగా వెన్నుపోటు పొడుస్తారు. ఇది మాత్రం ఖచ్చితంగా 100% జరుగుతుంది. నేను కూడా ఎక్స్పీరియన్స్ చేసిన స్టార్టింగ్లో, దానివల్లనే పైసలు పొడగొట్టుకున్నా కాబట్టి నేను ట్రేడింగ్ అనేది కొంచెం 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 కొంచెంగా నేర్చుకోవడం స్టార్ట్ చేసిన. ఇప్పుడు మీకు కూడా నేర్పిద్దాం అనుకుంటున్నా. అట్లనే నా నాలెడ్జ్ కూడా కొంచెం షార్ప్ చేసుకుందాం అనుకుంటున్నా. సో ఇదండి కంప్లీట్గా ఫైనల్గా నేను ఇచ్చే సజెషన్ ఇది. 100 ట్రేడ్స్ చేద్దాం డైలీ, డైలీ ఒక ట్రేడ్, డైలీ ఒక ట్రేడ్ చేద్దాం. 100 ట్రేడ్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో దాంట్లో మనం క్యాలిక్యులేట్ చేసుకుందాం. క్యాలిక్యులేట్ చేసుకుంటే ఎప్పుడైతే 100 ట్రేడ్స్లో మోర్ దాన్ 80% మనకి గ్రీన్ ఉంటే ఖచ్చితంగా ఆ రోజు మనం 10,000తో ట్రేడ్ స్టార్ట్ చేద్దాం. ఏదో ఒక బ్రోకరేజ్ యాప్లో, లైక్ ఏంజల్ వన్, గ్రో, నేను స్పెసిఫిక్ యాప్ పేరు ఏం తీసుకోను. సో ఏదో ఒక బ్రోకరేజ్ మీకు నచ్చినది అంటే సెలెక్ట్ చేసుకొని మనం దాంట్లో ట్రేడ్ అనేది చేద్దాం. ఖచ్చితంగా ట్రేడింగ్ అనేది ఒక పెద్ద నాలెడ్జ్ అండి, మీకు చాలా యూజ్ అవుతుంది ఫ్యూచర్లో ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల మొత్తం మార్కెట్ అంతా పడుతుంది. ఖచ్చితంగా జాబ్స్ అనేవి పోతున్నాయి, ఫ్యూచర్లో ఇంకా పోతాయి. సో మీకు source of income, second source of income ఉండడంలో తప్పే లేదు. మీకు ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లాగా అవుతుంది. బట్ ఇది ఖచ్చితంగా నాలెడ్జ్తోనే చేయాలి. వితౌట్ నాలెడ్జ్ చేస్తే ఖచ్చితంగా మనీ అనేది లాస్ అవుతారు.